జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది పరిపాలన అనేటువంటిది కనుక ఒకసారి చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు ఈరోజు అరిగోసపడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం అనేటువంటి సమృద్ధిగా జరగాలని చెప్పేసి 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఎక్కడ కూడా యూరియా అనేటువంటిది కొరత లేకుండా రైతన్నలకు సమగ్రంగా వాళ్ళకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందిస్తూ, నాణ్యమైనటువంటి యూరియాను కూడా, ఎరువులను కూడా అందిస్తూ ఆ రోజున సుభిక్షమైనటువంటి పరిపాలన సాగించినటువంటి సర్కార్ ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్, కేసీఆర్ గారి సర్కార్. మరి ఈరోజు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే యూరియా కష్టాలతోని పొద్దున్నే తెల్లవారుజామున 3 గంటలకు 4 గంటలకు పొడుగుత పొద్దున లేచి రైతన్నలు ఈ ఆగ్రోస్ కేంద్రాల దగ్గర, ప్రాథమిక సహకార కేంద్రాల దగ్గర వచ్చి లైన్లు కట్టుతున్నటువంటి పరిస్థితి. చివరకు సద్దులు తినొద్దామని చెప్పేసి పోవడానికి కూడా కాళ్ళకేసుకున్నటువంటి చెప్పులను లైన్లో పెట్టుకపోయి ఈరోజు సద్దులు తినొస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. చివరకు పంట పొలాల్లో ఉండాల్సినటువంటి రైతన్నలు, ఈ పొలాల సీజన్లో పంట పొలాల్లో ఉండాల్సినటువంటి రైతన్నలు కుటుంబ సభ్యులను కూడా తీసుకుపోయి చిన్న పిల్లలుంటే పిల్లలను కూడా స్కూల్ మాన్పించి ఆ లైన్లో నిలబెట్టి వాళ్ళు పనులకు పోతున్నటువంటి దుస్థితిని ఎలా గమనిస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రం సంబంధించినటువంటి మంత్రివర్గంలో ఉండబడేటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు రైతులను అవమానించే పరిస్థితులలో రైతులను అవమానపరుస్తూ అక్కడ ఉన్నదంతా కూడా బీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం, మిగతా నాయకులు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్ర ఇది. యూరియా కొరత అనేటువంటిది లేదు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వాదిస్తుంది, రైతులను అవమానపరుస్తూ ఈరోజు వాదిస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా, రైతు డిక్లరేషన్ ద్వారా మీరు ఇచ్చినటువంటి ఏ హామీలను మీరు ఇవాళ నెరవేర్చిల్లు? ఇలా కేంద్రం ఒకరొక ఏమంటుంది, 20 లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియాను తీసుకొచ్చేసి మేము అందుబాటులో పెట్టినాము, ఇచ్చినామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అదనంగా 2.5 మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియాను మేము కేటాయించినామని చెప్పేసి మొన్న కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మరి 22.5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ ప్రాంతానికి వస్తే ఎందుకు ఈ యూరియా నిల్వలు ఎక్కడ ఉన్నాయి? మరి ఈ యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారా? ఇది పక్కదారి పడుతున్నదా? మీరు సమాధానం చెప్పాలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను. మరి ఒకవైపు తెలంగాణలో కనుక సాగు విస్తీర్ణం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ సాగు విస్తీర్ణం అనేటువంటిది గత ఏడాది 66.57% ఉన్న ఎకరాలకు సాగు విస్తీర్ణం ఉంటే ఈ సంవత్సరం 20.58 సంబంధించినటువంటి లక్షల ఎకరాల మాత్రమే సాగు అనేటువంటి జరుగుతూ ఉంది. పోయిన ఏడాదికి ఈ ఏడాదికి సాగు విస్తీర్ణం అనేటువంటి తగ్గిపోయిన తర్వాత యూరియా కొరత ఎందుకు వస్తుందో ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఎక్కడికక్కడ కూడా రైతన్నలు కూడా రోడ్లు ఎక్కుతున్నారు. ఈ రోడ్లు ఎక్కుతుంటే కూడా వీళ్ళు వేరే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, దళారులు, వీళ్ళు కావాల్సుకొని ప్రభుత్వాన్ని బదనం చేస్తానికి చేస్తున్నారని చెప్పేసి రైతులను దొంగలుగా, దళారులుగా చూపెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ మంత్రులు చేస్తూ ఉన్నారో తక్షణమే బేషరతుగా యావత్ తెలంగాణలో కూడా రైతాంగానికి మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి Telangana Jagruthi డిమాండ్ చేస్తుంది. ఈరోజు 20 లక్షల మెట్రిక్ టన్నులు అంటే ఈ రాష్ట్రానికి రబీకి కానీ ఏదైతే వర్షాకాలం కానీ దీనికి సంబంధించినటువంటి ఎన్ని నిల్వలు ఈ ప్రాంతంలో ఉండాలి అనేటువంటిది కూడా కనీస అవగాహన లేనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన జరుగుతుంది. వచ్చిన యూరియా అనేటువంటిది ఎక్కడికి పోయిందో ఈరోజు సమాధానం చెప్పాలి. సకాలంలో వ్యవసాయం సమృద్ధిగా జరగాలంటే యూరియా కానీ నాణ్యమైనటువంటి విత్తనాలు కానీ ఈరోజు రైతన్నలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ దీనిపైన దృష్టి సారించకుండా ఇప్పటికీ 52 సార్లు ఢిల్లీకి పోయినటువంటి ముఖ్యమంత్రి రైతాంగ సమస్యలను ఎందుకు పట్టించుకుంటలేరు? ఇక్కడ ఎరువుల కొరతను ఎందుకు పట్టించుకుంటలేరు? ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు? గాడిద పనులు దుమ్ముతున్నారా? ఈ రైతాంగం పట్ల వాళ్ళ సమస్యల పట్ల మీ గొంతులు ఎందుకు లేస్తలేవు? పార్లమెంట్లో మీరు ఎందుకు మాట్లాడలేరో ఇలా తెలంగాణ సమాజానికి మీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. 8 మంది సంబంధించినటువంటి ఎంపీలు పోయి పార్లమెంటు ముందు యూరియా కావాలని ధర్నా చేసడానికి సిగ్గుండాలి. పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క ప్రాంతానికి వాళ్ళ యొక్క రైతు సంబంధించినటువంటి బిడ్డలకు ఇలా సబ్సిడీగా యూరియాని తీసుకుపోతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దద్దమ్మ లెక్క చేవలేని వ్యక్తిలాగా ఇలా పనుల కళ్ళప్పగించి చూస్తున్నటువంటి పరిస్థితి ఇలా మనకు కనపడుతుంది. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి కూడా నిన్న ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తిగా మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ Telangana Jagruthi ఇలా ఖండిస్తూ ఉన్నది. ఇదే ఖమ్మం జిల్లాలో పోయిన ఏడాది 3 లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియాను వాడకంలో ఉంటే ఈరోజు సాగు విస్తీర్ణం నీ జిల్లాలోనే తగ్గింది. నీ జిల్లాలో సాగు విస్తీర్ణం తగ్గిపోయిన తర్వాత కూడా యూరియా నిల్వలు ఎందుకు తక్కువ అయినాయి అనేటువంటి దానికి తుమ్మల నాగేశ్వరరావు గారు మీ సమాధానం చెప్పగలుగుతారా? అట్లాంటి సమాధానం చెప్పలేకుండా చేవలేనటువంటి పరిపాలన అందిస్తూ, చేతగానేటువంటి పరిపాలన అందిస్తూ ఇలా రైతులను తప్పుపట్టే విధంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి Telangana Jagruthi ఇలా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రబీ సీజన్ 2025కి సంబంధించి 12.47 లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియా నిల్వలు అవసరమైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డ్రా చేసింది ఎంత? 10.43 లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియాను డ్రా చేసిండ్రు. మరి మిగతా యూరియా నిల్వలు ఉన్నాయని అంటున్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఈ నిల్వలు ఎక్కడా? దీన్ని బ్లాక్ మార్కెట్లో తరలిస్తూ మీరు వ్యాపారాలు చేస్తున్నారా, లేకుంటే యూరియా కుంభకోణానికి పాల్పడ్డరా అని చెప్పేసి ఇలా Telangana Jagruthi అనుమానాన్ని వ్యక్తపరుస్తుంది. దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు కూడా జరగాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ రైతు డిక్లరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉండబడేటువంటి పల్లెల్లో నివసిస్తున్నటువంటి రైతాంగానికి మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలను నెరవేర్చిల్లా? ఇలా Telangana Jagruthi కంకణబద్దులమై కవితక్క సైనికుల లెక్క మీ ప్రతి గ్రామాన్ని కూడా రేపు రోజున విజిట్ చేస్తాం. మీరు ఇచ్చినటువంటి రైతు బంధు ఎంతమందికి వచ్చింది? రైతు బీమా 700 కోట్ల బీమా కట్టినట్లయితే ఈరోజు చనిపోయి పాము కాట్లకు తేలు కాట్లకు చనిపోయినటువంటి రైతాంగం, ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి రైతాంగానికి ఈ రోజున ఆ ఎక్స్గ్రేషియా 5 లక్షలు వస్తే ఆ కుటుంబానికి ఆదేరు ఉండే. ఇలా ఆ ఆదేరు అనేటువంటిది కూడా లేకుండా కేవలం 700 కోట్ల రూపాయల సంబంధించినటువంటి బీమా కడితే ఇలా రైతు బీమా అనేటువంటిది రైతులకు వచ్చేది ఉండే. ఇలా ఆ బీమా కట్టకుండా రైతులను మోసం చేసినాం, రైతు బంధు అనేటువంటిది లేకుండా రైతులను మోసం చేసినాం, రుణమాఫీ అనేటువంటిది కూడా సరిగ్గా ఇవ్వకుండా కనీసం ఒక 45 to 50% మాత్రమే రుణమాఫీ జరిగింది గ్రామాలలో. ఇది నిజం కాదా రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా నాణ్యమైనటువంటి విత్తనాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కల్తీ విత్తనాల స్వయం విహారం జరుగుతుంటే కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నిమ్మకు నీరెత్తిన చందంగా మంత్రివర్గం అంతా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఇలా గమనిస్తూ ఉన్నాం. ఇలా రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, నాణ్యమైన విత్తనాల సరఫరా లేదు, యూరియా అనేటువంటిది కూడా లేని పరిస్థితులల్లో ఈరోజు రైతాంగం మొత్తం కూడా అరిగోసలు పడుతుంటే కాంగ్రెస్ పార్టీ నిమ్మకు నీరొచ్చిన చందంగా ఈరోజు కూర్చోవడం అనేటువంటిది Telangana Jagruthi పూర్తిగా ఖండిస్తుంది. ఇవాళ Telangana Jagruthi పక్షాన ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క రైతును కూడా మేము తట్టిలేపి వాళ్ళకి ఈ యొక్క ప్రతిఫలాలు వచ్చినాయి అనేటువంటి దానిపైన మేము మాట్లాడి సమగ్రమైనటువంటి సమాచారాన్ని గ్రామ పంచాయతీలో ఒక పట్టిక రూపంలో వేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. మీరు ఆ విధంగా వేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నాం. ఈ తక్షణమే యుద్ధ ప్రాతిపదికన యూరియా సంబంధించిన నిల్వలను అందుబాటులో పెట్టి రైతులకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గం అంటే ఒక యూరియా బస్తా కోసం ఆధార్ కార్డు పట్టుకొని పోవాల్సినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో రైతులను తీసుకొచ్చిళ్ళు. ఇవాళ ఆధార్ కార్డు ఒక ఓటీపీ చెప్తే ఆ ఒక్క ఓటీపీకి ఒకటే యూరియా బస్తా. ఇలా రైతన్నలు అనేటువంటి వాళ్ళు నిరక్షరాస్యతను ఉంటారు. కేవలం వాళ్ళకి తెలిసింది వ్యవసాయ రంగం మాత్రమే. ఈ దేశానికి అన్నం పట్టడు అన్నం పెట్టేటువంటి రైతాంగం ఒకప్పుడు కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉన్నటువంటి తెలంగాణను ఇలా రైతుల చేతిలో ఒక చిప్ప మాత్రమే ఉంచిన తప్పితే ఆ బౌల్లో రైస్ అనేటువంటి లేనటువంటి విధంగా ఎవరైతే రేవంత్ రెడ్డి గారు చేసిలో దీన్ని Telangana Jagruthi తీవ్రంగా ఖండిస్తుంది. యుద్ధ ప్రాతిపదికన యూరియా సంబంధించినటువంటి నిల్వలను రైతాంగానికి కనుక అందించకుంటే Telangana Jagruthi చేపట్టబోయేటువంటి ఆందోళనకు పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కవితక్క, జై జాగృతి.
జై తెలంగాణ, జై కవితక్క, జై జాగృతి.